Welcome to G M T V Telugu news. అధికార పార్టీలో ఆవేదనలు, పార్టీ కమాండ్పై తీవ్ర మనస్తాపం. మరిన్ని వివరాలు నాయకులు మాట్లాడుతున్నారు, విందాం.
అందరికీ నమస్కారం. గత వారం రోజులుగా మదనపల్లి నియోజకవర్గంలో ఒక వైసీపీ నాయకునికి వారం రోజుల క్రితం Andhra Pradesh A P D C L Madanapalle division legal advisor advisor ప్రభుత్వ పదవి దినేష్ కుమార్ రెడ్డి అనేటువంటి ఒక కరుడుగట్టిన వైఎస్ఆర్ పార్టీ నేత. ఆ వైసీపీ నేత ఏమిరా విశేషం అంటే, నారా చంద్రబాబు నాయుడు గారు అంగల్లోకి వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారితో కలిపి ఒక ఐదు వందల మంది ఈ చుట్టుపక్కల ఐదు నియోజకవర్గాల్లో దాదాపు ఐదు వందల మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అంటే పార్టీ కోసం అహర్నిశలు కష్టపడి పోలీసులకు సైతం చొక్కా చింపి కాల్చండి ఇక్కడ అని చెప్పి గుండెగా చూపించినటువంటి ఐదు వందల మంది కార్యకర్తల మీద కేసులు పెడితే ఆ కేసుల్లో బెయిల్ ఇవ్వద్దు అని చెప్పినటువంటి దినేష్ కుమార్ రెడ్డికి ఒక చాలా బాధ్యతాయుతమైనటువంటి ప్రభుత్వ పదవి కట్టబెట్టేశారు మా పార్టీ వాళ్ళే. ఇందులో మాకు బాధేసింది. ఆ కేసుల్లో మేముండాం, ఊర్లు వదిలిపోయాం, మూడు నెలలు ఎక్కడ తల తలదాచుకున్నాము, అడవుల్లో ఉన్నాం, ఎక్కడెక్కడో ఉన్నాం, కేరళ, తమిళనాడు, పక్క పక్క రాష్ట్రాల్లో అంతా తిరిగినాం. తీరా పార్టీ కోసం అంకితభావంతో పనిచేస్తే మాలాంటి వ్యక్తులకు ఎవ్వరికి పదవులు ఈకపోగా ఒక కరడు కట్టినటువంటి ఈ ఐదు వందల మందికి బెయిల్ రాకుండా వాదించినటువంటి ప్రముఖ న్యాయవాది దినేష్ రెడ్డికి పదవి ఇవ్వడంతో ఒక్కసారిగా మా గుండెల్లో నుండి బ్లాస్ట్ అయ్యి మా అధినేత మీద కూడా నిందలు మోపాం. కానీ మాకు వచ్చిన సమాచారం ఏమిటంటే, మదనపల్లి శాసనసభ్యులు షాజహాన్ బాషా గారి ప్రమేయం ఇందులో ఏమాత్రమూ లేదు. ఆ దినేష్ కుమార్ రెడ్డి అనేటువంటి కరడుగట్టని వైసీపీ నేతకు షాజహాన్ బాషా గారు ఎక్కడ కూడా అతని సిఫారసు పత్రం కానీ అతనికి ఇప్పించడంలో నోటి మాట కానీ ఏమీ లేదు. దానికి ఇప్పించడానికి కొంతమంది మా పార్టీలో రాష్ట్ర స్థాయిలో తిరుగులాడేటువంటి కొంతమంది ప్రముఖులు మంత్రితో సన్నిహిత సంబంధం ఉండటం వలన మంత్రి గారు మంత్రి గారికి కూడా ఈ ఈ విషయాలన్నీ తెలియకపోవడం వలన ఆ దినేష్ కుమార్ రెడ్డి అంటే వ్యక్తికి ఆ పదవిని కట్టబెట్టడం వాస్తవము. మా అందరితో కూడా పార్టీ పెద్దలు మాట్లాడిన తర్వాత వెంటనే ఆ జీవోను గౌరవ శాసనసభ్యులు గారు అధినాయకుడి దృష్టికి తీసుకోపోవడం జరిగింది. దాని తర్వాత అదేవిధంగా మా నియోజకవర్గ అబ్జర్వర్ శివరాం ప్రతాప్ గారు, షాజహాన్ బాషా గారు శాసనసభ్యులు అందరూ కూడా కలిసి ఆ జీవోను రద్దుపరిచి చంద్రబాబు నాయుడు గారికి అభినందనలు కూడా తెలిపి, అదేవిధంగా పల్లా శ్రీనివాసరావు గారు రాష్ట్ర పార్టీ అధినేత శ్రీనివాసరావు గారితో కూడా మాట్లాడి ఆ జీవోను రద్దుపరిచి అతనికి ఆ పదవి నుండి విముక్తుని చేసి మా అందరికీ కూడా ఆర్జే వెంకటేశ్వర గారు, నవీన్ అన్న, సుధాకర్ అన్న గారికి, రాజన్న గారికి అందరికీ మా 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 అందరికీ ఆమోదం తెలిపిన తర్వాత ఆ పదవిని దినేష్ కుమార్ రెడ్డి రద్దుపరిచి తెలియజేసినందుకు నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా గౌరవ శాసనసభ్యులు షాజహాన్ బాషా గారికి మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మా మనసు మా మేము చల్లబడ్డాము, సంతోషపడ్డాము. మేము ఒకటే చెప్తాము, పార్టీ అధిష్టానానికి వెయ్యి మంది తెలుగుదేశం పార్టీ కోసం కష్టపడి ప్రాణాలు వదిలేటువంటి కార్యకర్తకు ఏ పదవి ఇవ్వకపోయినా ఎవరు బాధపడరు. ఇలాంటి వైసీపీ పార్టీ వాళ్ళకు మన పార్టీలో అడ్డదారునిస్తే ఎంతటి వారైనా ఎదిరించి ఈ ఇలాంటి జీవోలు మళ్ళీ తెప్పించి ఆ పదవులను రద్దు చేసిన దానికి ఆర్జే అన్నతో సహా మేమందరం కూడా ఎప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు అండగా ఉంటామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ జై హింద్, జై తెలుగుదేశం.
Yeah.